తెలంగాణ రైజింగ్ అనేది నినాదం మాత్రమే కాదని అది నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల స్వప్నమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణను భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యుత్తమంగా నిలపాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. కేరళ రాజధాని తిరువనంతపురంలో Mathrubhumi international festival of letters సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. రాజ్యాంగం ప్రసాదించిన గ్యారంటీలను, మన హక్కులను రక్షించుకునేందుకు దక్షిణాది రాష్ట్రాలు చేతులు కలపాలని ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు. ప్రస్తుతం రాష్ట్ర జీడీపీ సుమారు రెండు వందల బిలియన్ యుఎస్ డాలర్లుగా ఉందని, రెండు వేల ముప్పై ఐదు నాటికి దానిని ఒక మిలియన్ యుఎస్ డాలర్లుగా మార్చాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని చెప్పారు. ప్రపంచంలోనే అత్యుత్తమ నగరంగా హైదరాబాద్ను తీర్చిదిద్దేందుకు పలు కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పారు. దక్షిణాది రాష్ట్రాల్లో తీర ప్రాంతం లేని ఏకైక రాష్ట్రం తెలంగాణ అని, ఈ నేపథ్యంలో డ్రైపోర్టు నిర్మించనున్నామని వెల్లడించారు. దానిని ఆంధ్రప్రదేశ్లోని సీపోర్టుకు ప్రత్యేక రైలు, రోడ్డు మార్గం ద్వారా కలుపుతామని స్పష్టం చేశారు. తన పదేళ్ల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ కోసం చేసింది ఏమీ లేదని అన్నారు. ఆ పార్టీ నాయకులు ఎన్నో వాగ్దానాలు చేశారే తప్ప వాటిని నెరవేర్చలేదని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు.
We are building an A I city inside Future City. We will creating Young India Skills University and Young India Sports University built for youth. I was in Davos. We got forty thousand crore investments in first year. This year, we got one lakh eighty-two thousand crores in investments for Telangana. We are building a dry port and connecting to a seaport in Andhra Pradesh with a dedicated road and railway link. We are expanding our metro rail, which was not done in ten years, to over more than